అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన వాస్తు చిట్కా ఒకటి చెప్తాను సార్. దీనివల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి సార్. మీరు ఎటువంటి గోడలు తీయకుండా, ఎటువంటి డోర్లు తీయకుండా మీరు మీ ఇంటిని మీరే ఈ నేను చెప్పేటువంటి టిప్తోని, చిట్కాతోని మీ ఇంటిని మీరే బాగు చేసుకోవచ్చు. మీకు రిజల్ట్ వచ్చినాక అప్పుడు మీరే చెప్తారు నాకు, సార్ ఇది చాలా బాగా పనిచేసింది సార్ అని. ఎందుకంటే నేను ఈ వాస్తు పైన 20 ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నానండి. సో ఈ రీసెర్చ్లో భాగంగా నేను ఈ నైరుతి పైన చాలా రీసెర్చ్ చేశాను సార్. సక్సెస్ అన్నది 100% ఉంటుంది. ఇది ఏ వాస్తు వాళ్ళు చెప్పలేదండి, ఏ వాస్తు వాళ్ళు చెప్పలేదు. ప్రతి ఒక్కరు ఈ డోర్ తీయాలి, ఆ డోర్ పెట్టాలి, ఆ డోర్ తీయాలి, లేదా మొత్తం గోడనే పడగొట్టాలి, లేదా అసలు మీ డోరే కరెక్ట్ లేదు, అట్లా ఎన్నో రకాలుగా చెప్తారండి. ఇంకా సంస్కృతం భాషలో చెప్పి జనాలను కన్ఫ్యూజ్ కూడా చేస్తారు చాలామంది. సో అది కాదు సార్, చాలా సింపుల్గా చెప్పాలండి. మీరందరూ బాగుండాలని చెప్పి నేను ఈ వాస్తు టిప్స్ అని కానీ, లేక వాస్తు వీడియోలు కానీ, ఈ హౌస్ ప్లానింగ్స్ కానీ నేను మీకు ఇప్పుడు ఇస్తున్నాను సార్. సో ఇప్పుడు అసలు వాస్తు మ్యాజిక్ అంటే నైరుతిలో వాస్తు మ్యాజిక్ ఏంటిది అసలు అర్థం కాదు. ఇప్పుడు నేను చెప్తాను సార్. చాలామందికి ఏ పని పట్టినా పెండింగ్ ఉంటుంది, అసలు ఏ పని సక్సెస్ కాదు, అందరితోని గొడవలు ఉంటాయి, ఫ్యామిలీ మెంబర్స్తో గొడవలు ఉంటాయి, తండ్రి కొడుకుల మాట వినడు, కొడుకులు తండ్రి మాట వినరు, వాళ్ళకు ఆఫీస్లో అందరితోని టెన్షన్సే, అందరితో ఫైటింగ్సే, సహ ఉద్యోగులతో కానీ, అధికారులతో కానీ, లేదా ఇంటి పక్క వాళ్ళతో కానీ, అసలు ప్లాట్ కొనాలని కాదు, ఫ్లాట్ కొనాలని కాదు, అసలు వాళ్ళు ఎప్పుడు చూసినా డబ్బులు దగ్గర ఉంటాయి, ఎప్పుడు చూసినా అప్పులు ఉంటాయి. నెలకు జీతం రాగానే ఆ జీతం అనేది 1-2 రోజుల్లో మొత్తం ఖర్చు అయిపోతుంది, మళ్ళీ అప్పులు అవుతాయి, రాత్రి నిద్ర పట్టదు, ఏదో మెంటల్ టెన్షన్, ఏదో హరాస్మెంట్, ఏదో బాధపడతా ఉంటారు. దీని అన్నిటికి కారణం సార్ ఒకటి నైరుతి దోషాలండి. నైరుతి దోషాలు. ఈ నైరుతి దోషాలు ఎట్లా ఏర్పడతాయంటే సార్, మనం ఇల్లు కట్టినప్పుడు మనకు నైరుతి ఏ పక్క పెరిగినా కూడా ఇబ్బందే సార్. నైరుతి ఏ పక్క పెరిగినా మనకు ఇబ్బందే. సో చాలామంది ఇప్పుడు ఇండిపెండెంట్ ఇల్లు కడతారండి. ఇండిపెండెంట్ ఇల్లు కట్టగానే ఇమ్మీడియట్గా పైన ఒకటి పెంట్ హౌస్ వేయాలండి. చాలామంది పెంట్ హౌస్ వేయరు, అట్లా వదిలేస్తారు. దానివల్ల నైరుతి దోషాలన్నీ ఏర్పడతాయి సార్. సో మీకు అట్లా ఉంటే ఏం చేయండి అంటే ఒకటే ఒక చిన్న నేను ఒక టిప్ చెప్తానండి. ఆ టిప్ మీరు ఫాలో కండి. 24 hours, 48 hours, 72 hours లేదా 1 month, 3 month compulsory result రావడం మీరే చూస్తారండి. సో నైరుతి ఇంటికి మెయిన్ నైరుతి అండి. మీ ఇల్లు ఎప్పుడైనా కంపాస్, మొబైల్ కంపాస్కి వేసుకోండి. మొబైల్ కంపాస్ ఆన్ చేసినప్పుడు మీ ఇల్లు 90 డిగ్రీలు చూపించాలి సార్, 90 డిగ్రీలు. లేదు సార్ మా ఇల్లు 105 డిగ్రీలు చూపిస్తుంది, నో ప్రాబ్లం అండి. లేదు 110 డిగ్రీలు చూపిస్తుంది, నో ప్రాబ్లం. 115 నో ప్రాబ్లం. 125, 135 ఎటు చూపించినా కూడా నేను చెప్పినటువంటి చిట్కా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది సార్. ఏం ప్రాబ్లం లేదండి, ఏం టెన్షన్ పడకండి. వాస్తు బాగాలేదు మా ఇల్లు, మేము ఏదో టెన్షన్ పడుతున్నాము అట్లా కాదండి, ఏం ఇబ్బంది లేదు. ఎవరేం చెప్పినా వినకండి. ఒకటే పని చేయండి సార్, మీరు నైరుతి మూల, నైరుతి మూల అది ఎట్లా ఉంటుందంటే పడమర మరియు దక్షిణము ఈ రెండు ఎప్పుడైతే కలిసాయి కదా సార్, మధ్యన వచ్చేదే అది నైరుతి అంటారు సార్. అది ఎట్లా వస్తుంది అంటే 225 డిగ్రీలు కంపాస్కి 225 డిగ్రీలు చూపిస్తుంది. అక్కడ ఏం చేయండి అంటే సార్, ఇంట్లో బియ్యం బస్తాలు ఉంటాయి కదండి, బియ్యం బస్తాలు తీసుకెళ్ళి డైరెక్ట్ అక్కడ పెట్టండి. అంటే నేను చెప్పేది అంటే వెయిట్ పెట్టండి అని చెప్తున్నాను. ఆడ మీరు వెయిట్ పెడితే నైరుతి ఎప్పుడైతే బరువు అవుతుందో ఈశాన్యం అల్కగా అవుతుంది. ఆ లాజిక్ ఆలోచించండి, లాజిక్ ఎప్పుడైనా.
ఎప్పుడైతే నైరుతి బరువు అవుతుందో ఈశాన్యం అలకగా అవుతుంది. చాలామంది మేము నైరుతిలో అల్మారా పెట్టాం సార్ అంటారు. కాదు, మీరు అల్మారా పెట్టింది కరెక్టే, కాకపోతే మీ ఇల్లు ఎన్ని డిగ్రీస్కి ఉంది ఫస్ట్ అది చెక్ చేసుకోండి సార్. మీ ఇల్లు ఎన్ని డిగ్రీస్కి ఉన్నది, అక్కడ డిగ్రీస్ మొత్తం టిల్ట్ అయితే మీరు నైరుతికి పెట్టిన అల్మారి అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. అర్థమవుతుంది కదండి. సో అట్లా. సో ఏం చేయండి అంటే బియ్యం బస్తాలు ఉంటాయి కదా సార్, ఇంట్లో ఫస్ట్ మొబైల్ కంపాస్ వేసుకోండి. ఆ మొబైల్ కంపాస్ కూడా ఎట్లా చూడాలంటే నడి ఇంట్లో నిలబడి చూడాలండి. నడి ఇంట్లో నిలబడి మొబైల్ కంపాస్ వేయాలి. వేసినప్పుడు 225 డిగ్రీలు ఎక్కడొస్తుందో అక్కడ మీరు ఈ ఏవైతే బియ్యం బస్తాలు ఉన్నాయో ఆ బస్తాలు పెట్టాలండి. వెయిట్ పెట్టాలని చెప్తున్నాను. లేదు సార్ మేము బియ్యం బస్తాలు పెట్టలేము. అప్పుడు ఏం చేయాలంటే సిమెంట్ ఇటుకరాలు ఉంటాయి కదండి, పెద్ద పెద్ద ఇటుకరాలు, ఆ ఇటుకరాల్లో 10 రాళ్ళు పెట్టండి. లేదు సార్ మేము అవి కూడా పెట్టలేము, ఇంట్లో మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది. సో నో ప్రాబ్లం అండి. మీకు ఏదైతే కాంపౌండ్ ఉంటుందో ఇంటి చుట్టూ ప్రదక్షిణ స్థలం ఉంటుంది సార్, ప్రదక్షిణ స్థలం ఉంటుంది కదా, అక్కడ మీరు కంపాస్ వేసుకోండి. ఆడ మీకు 225 డిగ్రీస్ చూపించాలండి. ఏదైతే ఉంటుందో 225 డిగ్రీస్ మీకు మొబైల్ కంపాస్ చూపించాలా. అక్కడ 10 కాదు సార్, 20 రాళ్ళు పెట్టండి, 20 రాళ్ళు ఇటుక రాళ్ళు పెట్టండి. ఆ రోజు నుంచి ఎట్లా ఉంటుందంటే మీకు మైండ్ అంత రిలీఫ్ ఉంటుందండి. ఇమ్మీడియట్గా మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. మీరు అనుకున్న పని ఏది పెండింగ్ ఉంది, ఆహా లేదు ఆటోమేటిక్ అయిపోతుంది. లేదు బ్యాంక్ లోన్లు ఉన్నాయి ఆటోమేటిక్ వస్తాయి. అప్పులు ఉన్నాయి వాటికి మార్గం దొరుకుతుంది. మెంటల్ టెన్షన్లు అన్నీ వెళ్ళిపోతాయి. నిద్ర పట్టట్లేదు, ఆహా నిద్ర పడుతుంది. సో నైరుతి దోషాలు అనేవి చాలా డేంజర్ సార్. దానివల్ల చాలామంది సఫర్ అవుతారు. సో నైరుతి దోషాలు లేకుండా చూసుకోండి. లేదు సార్ మేము కాంపౌండ్ వాళ్ళు మాకు ప్రదక్షిణ స్థలం లేదండి, సో మాకు మొత్తం మేము సరిహద్దులో కట్టుకున్నామంటారు కొంతమంది. నో ప్రాబ్లం సార్. అప్పుడు మీ బిల్డింగ్ పైకి వెళ్ళండి, బిల్డింగ్ పైన మొబైల్ కంపాస్ వేయండి. మెయిన్ కంపాస్తోనే డిగ్రీస్తోనే ఉంటుందండి ఇల్లు మొత్తం డిగ్రీసే సార్. సో పైన మీరు కంపాస్ వేయండి, 225 డిగ్రీలు ఎక్కడ వచ్చిందో చూసుకోండి సార్. అక్కడ 15 నుండి 20 రాళ్ళు పెట్టండి, ఎక్కువ రాళ్ళు పెట్టండి అక్కడనైతే బిల్డింగ్ పైన పెట్టేసి అట్లా వదిలేయండి. జస్ట్ అబ్జర్వేషన్ చేయండి. మీరు ఏ రోజు పెట్టుకున్నారో ఆ రోజు మీరు క్యాలెండర్లో రాసుకోండి. సో ఆ రోజు నుంచి మీకు మినిమం 3 మంత్స్ లోపు మీకు ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ కావడం మీరే చూస్తారు. అక్కడ పెడితే ఏమవుతుందంటే లాజిక్ చెప్తున్నానండి, లాజిక్ అండి నేను చెప్పేది. ఎప్పుడైతే నైరుతి బరువు చేస్తారో ఈశాన్యం అల్కగా అవుతుంది. ఈశాన్యంలో ఎటువంటి ఏం లేకుంటుంటే చాలా ఫ్రీగా ఉంటుంది ఈశాన్యం. అప్పుడు మీకు ఆటోమేటిక్ మీ పని మీకు సక్సెస్ కావడం జరుగుతుందండి. సో ఇట్లాంటి టిప్స్ చాలా ఉన్నాయి సార్ నా దగ్గర, వాస్తు టిప్స్ చాలా ఉన్నాయి సార్. ప్రతి ఒక్కటి నేను వీడియో చేసి పెడతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో దేనికోసం చెప్తానంటే సార్, నేను ఎప్పుడైతే మన ఇల్లు టిల్ట్ అవుతుందో, అంటే టిల్ట్ is nothing but మనము కంపాస్కి, మొబైల్ కంపాస్కి 90 డిగ్రీస్ కాకుండా 110, 110, 110, 115, 120, 135. సో అప్పుడు ఇంట్లో ఎవరికి ఇబ్బంది వస్తుంది, ఎవరికి అనారోగ్య సమస్యలు వస్తాయి, దానివల్ల వచ్చే ప్రాబ్లం ఏంటిది, దానికోసం నెక్స్ట్ వీడియో నేను చేస్తానండి. Thank you sir, thank you very much.